పోవడం కోసం ఆయన నీ కోసం బలైపోయినాడు. నీ మీద ఉన్నటువంటి శాపాన్ని తొలగించడం కోసం ధనవంతుడైన దేవుడు ఈ లోకానికి దరిద్రుడిగా వచ్చాడు. ఎందుకు తెలుసా? నిన్ను నన్ను మనందరిని ఏం చేయడానికి వచ్చాడు చెప్తారా? ధనవంతులు చేయడం కోసం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. నువ్వు ఉండడానికి సరైన ఇల్లు లేకపోవచ్చేమో, కట్టుకోవడానికి సరైన వస్త్రములు లేకపోవచ్చేమో, తినడానికి సరైన తిండి లేకపోవచ్చేమో, సరైన వసతులు నీకు లేకపోవచ్చేమో. తల్లి చెల్లి అక్క వినండి, నువ్వు ప్రభువుని చేర్చుకుంటే చాలు, నీకు పరలోక రాజ్యం ఉంది, బంగారు పట్టణంలో నీకు స్థానం ఉంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఈ లోకములో నువ్వు ఎన్ని కలిగి ఉన్నా యేసు ప్రభువును నువ్వు కలిగి లేకపోతే ఎంత సున్నే అనే మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకయ్యా అంటే ఎన్ని సున్నాలున్నా విలువ ఉంటుందా? దాని ముందు ఒకటి ఉంటే విలువ ఉంటుంది. ఒకటైన దేవుణ్ణి నువ్వు చేర్చుకుంటే నీకోసం ప్రాణం పెట్టి బలైపోయి నీ శాపమును, నీ పాపమును, నీ దోషమును సమస్తమును తొలగించి నిన్ను పరిశుద్ధపరిచి నిన్ను నీతిమంతులుగా మార్చడానికి వచ్చిన యేసయ్యను నిన్ను చేర్చుకుంటే నీకు రక్షణ ఉంది అని జ్ఞాపకం చేస్తున్నాను. యేసయ్యను నువ్వు చేర్చుకుంటే నీకు మేలు ఉందని జ్ఞాపకం చేస్తున్నాను. యేసయ్యను నువ్వు సొంత రక్షకునిగా అంగీకరిస్తే నీకు ఆశీర్వాదం ఉంది, పరలోక రాజ్యం ఉంది అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రాత్రి వేళ సమయంలో నాకు కూడా యేసయ్య కావాలి, నేను కూడా యేసయ్య చేసే కార్యమును నేను కూడా చూడాలి, యేసయ్యను నేను కూడా చేర్చుకుంటాను. ఒక చిన్న ఆశ నీకున్నట్లయితే తల నుంచి చిన్న ప్రార్థన చేస్తాను, తల నుంచి చిన్న ప్రార్థన చేస్తాను. యేసయ్య, నిజంగా మా పాపములకు ప్రాయశ్చిత్తము చేసిన దేవా, నీకు ఆపదలో, అక్కర్లో, అవసరతలో నా అనుకున్న వారు నీకు సహాయము చేస్తామని చెప్పి ఎన్నోసార్లు మోసం చేసి ఉన్నారేమో, ఎన్నోసార్లు నీకు ఆపద వచ్చినప్పుడు నీకు దూరం అయిపోయారేమో. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఆయన దూరం అయిపోయేవాడు కాదండి. నీకు ఆపదలో అక్కర్లో నీకు సహాయం ఇచ్చేవాడు. అందుకే కీర్తన గ్రంథంలోనికి రండి, ఆ మాట చూపించి నేను త్వరగా ముగించే ప్రయత్నం చేస్తానండి. కీర్తన గ్రంథం 32వ వాక్యం అనుకుంటా. 32వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం మొదటి వాక్యం చదువుతారా?
తన అతిక్రమములను
తన అతిక్రమములకు
పరిహారమునందువాడు
పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
తన పాపములకు ధన్యుడు.
ప్రియులారా, ఈరోజు అతిక్రమములకు పరిహారము, పాపములకు ప్రాయశ్చిత్తము.